నన్ను వదిలేరా, నన్ను చావనవరా, నేను చచ్చిపో.
ఏ బాలరాజు, ఏమైందిరా, ఏమైంది?
చచ్చేంత కష్టం ఏమొచ్చిందిరా? ప్రతి సమస్యకి కష్టానికి మరణమే పరిష్కారం అయితే ఈ భూమి మీద మిగిలేది రాళ్ళు రప్పలేరా? నిన్ను కని పెంచి ఇంత వాడిని చేసిన నీ తల్లిదండ్రులకి నీవిచ్చే ప్రతిఫలం కడుపు శోకమా? ఆలోచించరా సూరి. కష్టం అనేది మనుషులకే కాదురా, ఈ భూమి మీద పుట్టే ప్రతి జీవికి వస్తుందిరా. అంతెందుకు, మనం దేవుళ్ళని మొక్కిన సీతారాముల వారు ఎన్నో కష్టాలు అనుభవించారు. వారి కష్టం ముందు మన కష్టం ఎంతరా?
తప్పు అయిపోయిందిరా బాలరాజు, నన్ను క్షమించు, ఇంకెప్పుడు అలా చేయను.
ఎందుకు నీకు ఈ ఆలోచన వచ్చింది?
బెదిరించారు.
బెదిరింప?
అవును, ఒకరోజు నేను కాలేజీకి వెళ్తుంటే.